జరిగింది. బాబా
సఫలం కావాలంటే గురువును స్మరించుకోవటం భారతీయ సంప్రదాయమని శ్రీ ఆంజనేయం ధ్యాన యోగమండలి వ్యవస్థాపక అధ్యక్షులు కిషోర్ గురుజీ అన్నారు. తెనాలి మారిస్పేటలోని బాలత్రిపుర సుందరి అమ్మవారి కళ్యాణ మండపంలో ఆదివారం శ్రీ ఆంజనేయ ధ్యాన యోగమండలి నిర్వాహకులు యోగాచార్య కిషోర్ గురూజీ ఆధ్వర్యంలో గురు పౌర్ణమి వేడుకలు నిర్వహించారు. గురుముఖంగా ఏ రంగంలో విద్యను అభ్యసించినా ఆ విద్య సఫలం కావటం కోసం గురువును నిత్యం స్మరించుకోవటం భారతీయ సాంప్రదాయమని యోగాచార్య కిషోర్ గురూజీ తెలిపారు. కార్యక్రమ విశిష్టతను ఆయన వివరించారు. ఈ సందర్భంగా యోగా సాధకులు కిషోర్ గురూజీ సమక్షంలో గురు పూజ నిర్వహించారు.
శ్రీ ఆంజనేయం ధ్యానయోగ మండలి తెనాలి, మంగళగిరి, బాపట్ల, గుంటూరు అన్ని శాఖల యోగమిత్రులతో ఈ వేదవ్యాస పౌర్ణమి కార్యక్రమాన్ని ప్రతి సంవత్సరము మేమంతా హృదయ సమానంగా జరుపుకుంటాం. వేదవ్యాసుడు అష్టాదశ పురాణేషు వ్యాసస్య వచనం ద్వయం పరోపకారాయ పుణ్యాయ పాపాయ పరపీడనం అన్నాడు. 18 పురాణాల సారాంశాన్ని వేదవ్యాసుడు చెప్పాడు. ఇతరులకు అపకారం చేస్తే పాపం వస్తుంది, ఉపకారం చేస్తే పుణ్యం వస్తుంది. మీరందరూ కలిసిమెలిసి ఉండి ఈ ప్రపంచం మొత్తాన్ని కూడా ధర్మం వైపు నడిపించండి అని చెప్పాడు వేదవ్యాసుడు. దాన్ని అర్థమవటానికే భగవద్గీత, అష్టాదశ పురాణాలు, బ్రహ్మ పురాణాలు ఇవన్నీ రచించి హైందవ ధర్మానికి ఆదర్శంగా నిలిచాడు వేదవ్యాసుడు. ఆ వేదవ్యాసుడి ఆషాఢ శుద్ధ పౌర్ణమి నాడే మనము గురు పూజా మహోత్సవం జరుపుకుంటున్నాం అన్నమాట. కాబట్టి ఈ గురు పూజా మహోత్సవం సందర్భంగా అందరూ కూడా ఆహారము, నిద్ర, భయమైదునాల్లో ధర్మాన్ని పాటిస్తూ ఆ నాలుగింటిని సమాజం మొత్తానికి అందేందుకోసము కృషి చేయాలి. ఈ వేదవ్యాస స్మృతి సందర్భంగా మేమంతా కూడా మాలో ఉన్నటువంటి బలహీనతల్ని తొలగించుకోవడానికి మేము ప్రతిజ్ఞలు చేస్తున్నాం.
దంతక్షయం సమస్యను అధిగమించే దిశగా తప్పని